హాయ్ గైస్, ఎవరికైతే వీడియో అప్లోడ్ చేసిస్తున్నారో 24 అవర్స్ తర్వాత వీడియోకి 10-20 వ్యూసే ఉంటున్నాయి. సో ఆ వీడియోకి వ్యూసే వస్తలేవు. సో ఆ వీడియోకి వ్యూస్ రాకుంటే మీరేం చేస్తారంటే కంప్లీట్లీ ఆ వీడియోని ఆగిపోయిన వీడియోకి స్టక్ అయిపోతుంది కదా, బాణ గుర్తులు డౌన్ చూపిస్తున్నాయి, స్టక్ అయిపోతుంది. సో ఆ వీడియోకి వ్యూసే వస్తలేవు. మరి మనం ఏం చేద్దాం? సో కంప్లీట్లీ ఆ వీడియోని Boost చేసేయండి. Boost చేసిన తర్వాత 100% రిజల్ట్ వస్తుంది. సో ఆ Boost ఎలా చేయాలి మరి? సో పాత వీడియోస్ కూడా Boost చేస్తే వ్యూస్ వస్తాయి. కంప్లీట్లీ మీరు ఓపిక ఉంటే ఆ ఓపికతో మీరేం చేస్తారంటే పాత వీడియోస్ మొత్తం Boost చేసి వదిలేయండి. సో ఎలా Boost చేయాలి మరి మొత్తానికి ఈ వీడియో తెలుసుకోవాలందా? కంప్లీట్లీ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేసుకోండి. 100% వీడియో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కంప్లీట్లీ వీడియో లైక్ చేసుకోండి. సో వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేసుకుంటారు, లైక్ అయితే ఇచ్చుకోండి. ఒక లైక్ మన ఫింగర్తో ఒక లైక్ చేస్తే 100% షేర్ అవుతుంది, కొంత ఆడియన్స్ వరకు చూస్తారన్నమాట, అంటే షేర్ అయ్యి చూస్తారన్నమాట. ఇక్కడ స్క్రీన్ రికార్డ్ చూపిస్తా, చూసేయండి. గైస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వైటీ స్టూడియో ఉంది కదా, ఈ వైటీ స్టూడియోలో వెళ్ళిపోండి. ఇలా వైటీ స్టూడియోలో వచ్చిన తర్వాత గాయ్స్ ఇక్కడ సింప్లీ ఈ శ్రీనివాస్ టెక్ అఫీషియల్ ఛానల్ కాబట్టి సో ఇక్కడ మీకు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ అనలిటిక్స్ ఉంది కదా, ఈ అనలిటిక్స్ సెలెక్ట్ చేసుకోండి. ఈ అనలిటిక్స్ సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ సింపుల్ వేలో చెప్తున్నా, జస్ట్ 2 minutes video ఉంటుంది. ఇందులో ఇంకొక ట్రిక్ చెప్తాను, లాస్ట్ లో చెప్తాను అనమాట. ఆ ట్రిక్ గిన అంటే Boost, దాన్ని కూడా Boost అంటారు. సో ఆ ట్రిక్ గిన యూజ్ చేసిండ్రు అనుకోండి 100% మీకు ఎలా వ్యూస్ వస్తాయి చూడండి. ఎలా ట్రిక్ యూజ్ చేస్తారు అనేది లాస్ట్ లో చెప్తాను, కంప్లీట్లీ ఇక్కడే చూడండి గాయ్స్. ఈ ట్రిక్ గిన యూజ్ చేసిండ్రు అనుకోండి 100% రిజల్ట్ వస్తుంది. సో ఏదైతే పాత వీడియోస్ ఉన్నాయో 10-20 వ్యూస్ వస్తున్నాయి. సో ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతా చూడండి, ఈ స్క్రీన్ షాట్ చూడండి. సో బాణం గుర్తులన్నీ డౌన్ చూపిస్తున్నాయి కదా, ఆ బాణం గుర్తులు డౌన్ చూపిస్తున్నాయి అనుకోండి, సో ఎప్పటికీ వ్యూస్ రావన్నమాట. సో ఎలా Boost చేయాలి మీకు ఇక్కడ చూపిస్తా చూడండి గాయ్స్. ఇక్కడ ఆడియన్స్ ఉంది, కంటెంట్ ఉంది. సో ఇక్కడ కంటెంట్ సెలెక్ట్ చేసుకోండి. కంటెంట్ సెలెక్ట్ చేస్తే ఏమైతే అంటే గాయ్స్ ఇక్కడ చూపిస్తా చూడండి గాయ్స్ ఇక్కడ. సో ఇక్కడ మనకు పై స్క్రోల్ చేస్తే గాయ్స్ ఇక్కడ టాప్ వీడియోస్ కనిపిస్తున్నాయి, how yours find your videos కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే దీనికి ఇట్లా స్క్రోల్ చేయండి, ఇట్లా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే గాయ్స్ ఇక్కడ యూట్యూబ్ సర్చ్ టర్మ్స్ కనిపిస్తుంది చూడండి గాయ్స్. ఇక్కడ మనకు తెలిసిపోతుంది యూట్యూబ్ సర్చ్ టర్మ్స్ కనిపిస్తుంది కదా. దీన్ని మీరు ఇట్లా సెలెక్ట్ చేసుకోండి, ఇట్లా దీనికి ఓకే చేయండి. ఓకే చేస్తే గాయ్స్ ఇక్కడ సో ఇవన్నీ మీరేం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది వస్తలేదు, కొద్దిగా సర్వర్ డౌన్ ఉంది. నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూడండి, అవుట్ సైడ్ వచ్చి వీడియో చేస్తున్నాను. ఎందుకోసం అంటే కొద్దిగా ఫీవర్ వచ్చింది, ఇంట్లో అయితే షూట్ చేయలేదు నేను, అంటే స్టూడియోలో అయితే షూట్ చేయలేదు కాబట్టి నేను ఇక్కడ అవుట్ సైడ్ వచ్చి షూట్ చేస్తున్నాను అనమాట. సర్వర్ అయితే మొత్తానికి లేదు గాయ్స్. ఇది ఏమైతుందంటే నేను ఇక్కడ దీనికి ఓపెన్ చేసినా, ఓపెన్ చేస్తే ఏమైతుందంటే ఇది సో మినిమోజ్ అయిపోతుంది, అంటే వెళ్ళిపోతుంది, డిస్ప్లే మొత్తం వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ 3 టైప్ ఆఫ్ వచ్చినాయి కదా, వీడియో విఎన్ వీడియో ఎడిటింగ్ వచ్చింది, వీడియో ఎడిటింగ్ యాప్ వచ్చింది, వీడియో ఎడిటింగ్ వచ్చింది. ఇవన్నీ మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా సో మీరు నోట్బుక్లో రైట్ చేసుకుంటే నోట్బుక్లో రైట్ చేసుకోండి. ఈ టైప్ ఆఫ్ 3 వచ్చినాయి కదా, ఈ టైప్ ఆఫ్ 3 అనేది మీరు సో ఎక్కడ ఇస్తారంటే మీ ఏదైతే వీడియో పాత వీడియోస్ ఉంటాయో దాంట్లో డిస్క్రిప్షన్లో వెళ్ళిపోండి. డిస్క్రిప్షన్లో వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ 3 ఇవ్వండి. సో యూట్యూబ్ సర్చ్ టర్మ్స్ అని మీరు ఒక టైటిల్ పెట్టండి, సో పైన హెడ్లైన్ పెట్టండి. ఇవి విఎన్ వీడియో ఎడిటర్ ఇట్లా వచ్చింది కదా, సో ఇవన్నీ ఇవ్వండి అనమాట. సో నాకు ఇలా వచ్చింది, మీకు ఎలా వస్తుందో చూడండి. ఎందులో వెళ్ళిపోతే వస్తాయి అనమాట. సో ఇక్కడ కంటెంట్ సెలెక్ట్ చేస్తే అండ్ ఇక్కడ యూట్యూబ్ సర్చ్ టర్మ్స్ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ వచ్చిన తర్వాత ఇవన్నీ ఇట్లా తీసుకొని మీరు ఒక డిస్క్రిప్షన్లో ఇవ్వండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన తర్వాత మీరు సేవ్ చేయండి.
సేవ్ చేసిన తర్వాత గాయ్స్ ఇక్కడ సింపుల్ నేను ఇక్కడ చూపిస్తాను, మొత్తాన్ని చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ చెప్తే పెద్ద లెంత్ అవుతుంది కాబట్టి సో ఇట్లా ప్రాసెస్ చెప్తున్నాను అనమాట. సో మొత్తం సేవ్ చేసిన తర్వాత దాన్ని ఆ వీడియోని మీరు ఏం చేస్తారంటే ఒక 5 మినిట్స్ అనేది అన్లిస్ట్లో పెట్టండి. వీడియోని అన్లిస్ట్లో పెడితే ఏమవుతాయంటే కొద్దిగా రిఫ్రెష్ అవుతాయి అనమాట. సో అన్లిస్ట్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్లో పబ్లిష్ చేసేయండి. విత్ ఇన్ పబ్లిష్ చేసిన తర్వాత మీరు చూడండి 100% రిజల్ట్ వస్తుంది. ఇది ఒకటి ప్రాసెస్ అనమాట. సో ఇది మొత్తం చూడండి నాకు ఇలా వచ్చింది. ఇది ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతలేదు కాబట్టి మీకు ఇక్కడ చెప్తున్నా అనమాట. గాయ్స్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఒక నోట్బుక్లో రైట్ చేసుకుంటే నోట్బుక్లో రైట్ చేసుకొని మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి కంప్లీట్లీ ఒక ఇక్కడ చూడండి యూట్యూబ్ షార్ట్ టర్మ్స్ అనేది ఒక హెడ్లైన్ పెట్టండి. హెడ్లైన్ పెట్టిన తర్వాత దాని కింద సో ఇవన్నీ VN video editor, video editing app, video editing ఇట్లా మొత్తానికి ఇచ్చేయండి. 100% మీకు సేవ్ చేసేయండి. అండ్ అన్లిస్ట్లో పెట్టి సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత మళ్ళీ పబ్లిష్ చేయండి. విత్ ఇన్ మీరు 1 అవర్లో ఎలా రిజల్ట్ వస్తుందో చూడండి, 100% రిజల్ట్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే అలా చేస్తున్నారు ఓకే, బట్ మీరేం చేస్తారంటే లాస్ట్లో ఒక ట్రిక్ చెప్తాను, ఇంకొక ట్రిక్ చెప్తాను, దీంతోనే ఇంకొక ట్రిక్ చెప్తాను, 100% చూడండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ అండ్ ఇప్పుడు సింప్లీ బ్యాక్ వచ్చేయండి. అండ్ ఇక్కడ యూట్యూబ్లో వెళ్ళిపోండి. సో ఇలా యూట్యూబ్లో వచ్చిన తర్వాత గాయ్స్ ఇక్కడ సింప్లీ ఇక్కడ అండ్ ఇప్పుడు ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, అండ్ ప్లస్ సింబల్ కాదు కదా, యూలో వెళ్ళిపోండి. యూలో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ సింప్లీ ఇక్కడ ఓయి సండే ఛానల్ సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ ఈ వీడియో సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియో చూడండి గాయ్స్, ఇక్కడ మొత్తం ఈ వీడియో చూడండి, వ్యూస్ ఎంత వస్తుంది, తక్కువ వస్తుంది, కొత్త ఛానల్ కాబట్టి తక్కువ వ్యూస్ వస్తాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ సింప్లీ ఇక్కడ 3 డేస్ కనిపిస్తుంది, ఈ 3 డేస్ సెలెక్ట్ చేసుకోండి. ఈ 3 డేస్ సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ షేర్ వీడియో కనిపిస్తుంది. మీకు ఇక్కడ ఎక్కడ షేర్ వీడియో ఇక్కడ ఉంది, లాస్ట్ లో ఉంది చూడండి, షేర్ వీడియో ఉంది, షేర్ సెలెక్ట్ చేయండి. షేర్ సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ మీరు కాపీ లింక్ చేసుకోండి. కాపీ లింక్ చేసుకున్న తర్వాత గాయ్స్ ఇక్కడ సింప్లీ ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. సో ఇప్పుడు బ్యాక్ వచ్చిన తర్వాత గాయ్స్ ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది, ఈ ప్లస్ సింబల్ సెలెక్ట్ చేసుకోండి. ప్లస్ సింబల్ సెలెక్ట్ చేస్తే గాయ్స్ ఇక్కడ మీరు ఇక్కడ లాగి వేసి పేస్ట్ చేయండి, పేస్ట్ లింక్ పేస్ట్ చేయండి. ఇప్పుడు పోస్ట్ చేసేయండి. సో ఇలా పోస్ట్ చేసేయండి. సో మీ వీడియో మీకు ఇక్కడ పోస్ట్లో పోస్ట్ చేసేయండి. అంటే ప్రతిసారి డైలీ ఒక వీడియో పోస్ట్ చేసేయండి. పోస్ట్ చేస్తే కూడా రిజల్ట్ వస్తుంది. ఇది రెండో Boost అనమాట. సో రెండో Boost కాబట్టి ఇలా పేస్ట్ అయితే చేయండి. సో 100% రిజల్ట్ వస్తుంది. సో మళ్ళీ ఇలా పేస్ట్ చేసిన తర్వాత మీరు ఇంకేం చేస్తారంటే guys simply and వేరే సైట్ అయితే ఓపెన్ చేసుకోండి. ఇక్కడ స్విచ్ అకౌంట్ ఉంది కదా, స్విచ్ అకౌంట్ చేసేసి అండ్ వేరే జీమెయిల్ ఐడి తీసుకోండి అనమాట. అంటే వేరే యూట్యూబ్లో లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే సెర్చ్ చేసి ఇక్కడ సెర్చ్ చేసి మీ ఛానల్ సెర్చ్ చేసి చూడండి. సెర్చ్ చేసి ఏం చూస్తారంటే ఏవైతే Boost చేసిన వీడియోస్ని ఆ వీడియోస్ Boost చేసిన తర్వాత సెర్చ్ చేసి చూడండి. ఒక 2 టైమ్ 3 టైమ్ చూడండి. చూసిన తర్వాత వదిలేయండి, 100% రిజల్ట్ వస్తాయి అన్నమాట. కిరాక్ రిజల్ట్ వస్తుంది, మీరు చేసి చూడండి. సో ఇదండి 100% Boost చేయడం. సో Boost చేసి వదిలేయండి, 100% రిజల్ట్ వస్తుంది. కంప్లీట్ మీరు Boost చేసి వదిలేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటివరకు టేక్ కేర్, బాయ్ బాయ్.